మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చెంగిచెర్లలో ఎస్సీ, ఎస్టీలపై జరిగిన దాడిని జాతీయ ఎస్సీ కమిషన్ తీవ్రంగా ఖండించింది. హోలీ పండుగ సందర్భంగా తలెత్తిన ఘర్షణలో గాయపడిన బాధితులను జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్, డైరెక్టర్ సునీల్ కుమార్ బృందం పరామర్శించింది. ఘర్షణకు గల కారణాలను తెలుసుకోవడంతో పాటు ప్రత్యేక సాక్షుల వాంగ్మూలం నమోదు చేసుకుంది. ఈ సందర్భంగా జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ మాట్లాడుతూ అక్కసు, దురుసుతనంతోనే ఎస్సీ, ఎస్టీలపై దాడి చేసి గాయపరిచినట్లుగా తమ దృష్టికి వచ్చిందని తెలిపారు.
ఎస్సీ కమిషన్ దృష్టికి రావడం జరిగింది. పత్రికల్లో వచ్చిన సమాచారం మేరకు మేము ఢిల్లీ నుంచి ఈ యొక్క ఏం జరిగింది, వాళ్లకు జరిగిన నష్టం ఏంది అనే విచారణ కొరకు రావడం జరిగింది.
జరిగిన ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాల్సిందిగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్తో పాటుగా రాచకొండ పోలీస్ కమిషనర్కు నోటీసులు ఇవ్వనున్నట్లు తెలిపారు.
మాకు ఇక్కడ జరిగిన నష్టము ఎవరి వల్ల జరిగింది అనేది మాకు ఒక కమిషన్, మేము ఒక టీమ్గా వచ్చి మా ఆఫీసర్స్, మా డైరెక్టర్ గారు, ఆర్ఓ గారు, నేను వచ్చి ఇక్కడంతా కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాస్తవంగా హోలీ పండగ ముందు రోజు ఆదివారం రోజు వాళ్ళు ఒక పండుగ వాతావరణం లోపల వాళ్ళు డీజే పెట్టి ఆ పండుగను జరుపుకున్న సందర్భంలో 5 గంటలకే నమాజ్ టైం ఉంటుంది కాబట్టి ఆ నమాజ్కి వచ్చే వాళ్ళు ఈ యొక్క డీజేను బంద్ చేయమని వాళ్ళు వారించగా మేము మా ఫెస్టివల్ జరుపుకుంటున్నామంటే ఓ సందర్భంలో వీళ్ళు వాళ్ళతో మాట్లాడగా వాళ్ళు ఎక్కువ మంది అయిపోయి నమాజ్కు ఎక్కువ 5 గంటలకు వస్తారు కాబట్టి వాళ్ళు కావాలని వీళ్ళ మీద దాడి చేసినట్టుగా కమిషన్ దృష్టికి వచ్చింది. మరి వాస్తవంగా ఆ యొక్క మసీదుకు ఈ యొక్క ఫెస్టివల్ జరుపుకునే సమయానికి స్థలానికి చాలా దూరంలో ఉంది. మరి కావాలని వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం ఈ యొక్క కమిషన్ దృష్టికి మేము అది చాలా తప్పుగా వాళ్ళు చేసింది తప్పని భావిస్తున్నాం. అంతేకాక మేము ఈ విషయంపై కలెక్టర్ గారికి, సిపి గారికి, కమిషనర్ ఆఫ్ పోలీస్ తరుణ్ జోషి గారికి, కలెక్టర్ గారికి ఆదేశ నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద మాకు రేపు నివేదిక వస్తుంది. పోలీసులు కూడా సమన్వయం పాటించి న్యాయము పేదల పట్ల ఉండాలని నేను వారికి ఇప్పుడే డైరెక్షన్ చేయడం జరిగింది. ఆ మేరకు వారు కూడా మేము తప్పనిసరిగా మేము పేదవాళ్లకు మేము న్యాయం చేస్తాము, మేము ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వచ్చినా కూడా మేము వినమని కూడా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. పోలీసులు కూడా సమన్వయంతో సమస్య పరిష్కారానికి చర్యలు కైకొనాలని కమిషన్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.